Hi friends, welcome to cine family two. T V serial actress Rakshagowda. Rakshagowda ప్రస్తుతం ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedantha manasu సీరియల్లో హీరోయిన్ వసుధార క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకుంది. వసుధార ఈ సీరియల్లోనే కాకుండా కన్నడ మూవీస్లలోనూ అండ్ అలాగే కన్నడ సీరియల్స్లలో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. వసుధార అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Vasudhara తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధార బ్యూటిఫుల్ చుడీదార్లో వీకెండ్ని చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా వసుధార వీకెండ్ని ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ని ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.